స్కిన్ బ్రైట్ అవ్వడానికి, స్కిన్ పైన ఉన్న నల్ల మచ్చలు పోవడానికి, పిగ్మెంటేషన్ తగ్గడానికి, స్కిన్ పైన ఉన్న ముడతలు ఈజీగా పోవడానికి ఒక మంచి క్రీమ్ రెడీ చేస్తున్నానండి. అసలు ఈ క్రీమ్ ఎలా ఉంటుంది, ఎలా రెడీ చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ దీంట్లో కలపాలి, ఇది ఎప్పుడు యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను చేసి చూపిస్తానండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిన్ మీద ఉన్న అస్సలు ముడతలు అయితే ఈజీగా తగ్గిపోతాయండి. ఈ క్రీమ్ నైట్లో యూజ్ చేయాలి మనము. డైలీ నైట్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మనం ఫేస్కి మంచిగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మసాజ్ చేసుకొని హాయిగా ఎంత ఈజీగా స్కిన్కి ముడతలు తగ్గిపోతాయి అంటే అసలు మాటల్లో చెప్పలేము, అంత ఈజీగా ముడతలు అయితే తగ్గిపోతాయండి. ముడతలు రాని వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు అండి, ముడతలు అంత తొందరగా రావు. మనం ఇలాంటి హోమ్ రెమెడీస్ యూజ్ చేయడం వల్ల, ఇలాంటి మంచి మంచి క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల ఇంట్లో చేసినయే సో మనకి స్కిన్ చాలా తొందరగా ముడతలు రాకుండా ఉంటుందండి. ఒకవేళ ముడతలు ఎలాగో వయసు పెరిగిన కొద్దీ ముడతలు అయితే కామన్ అండి, కాకపోతే ఒక ఫైవ్ ఇయర్స్ ముందే రాకుండా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఒక ఫైవ్ ఇయర్స్ ముందు మనకి స్కిన్ హెల్తీగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఈ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఉపయోగపడుతుందండి. రింకల్స్ ఉన్న వాళ్ళకి, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి, స్కిన్ బ్రైట్ అవ్వడానికి, గ్లాసీ లుక్ కోసానికి చాలా బాగా యూజ్ యూజ్ అవుతుందండి. ఈ ఫుల్ వీడియో చూసేసేయండి. నేను ఈ ఈ దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపానో తప్పకుండా ఇప్పుడు చూడండి. Thank you. Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. ఫేస్ పైన రింకల్స్ ఉన్నా, ముడతలు ఉన్నా చాలా ఈజీగా తగ్గించుకోవచ్చండి. ఇప్పుడున్న జనరేషన్కి మనకి చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. మనకి కావాల్సింది మెయిన్ థింగ్ ఏంటంటే స్కిన్ చాలా హెల్తీగా, అందంగా, గ్లోయింగ్గా ఉండడమే మనకి కావాల్సింది. సో ఎంత అందంగా ఉన్నా సరే ఇప్పుడున్న పరిస్థితుల వల్ల చాలా మందికి అందమైన స్కిన్ కావాలని ఎవరికుండా చెప్పండి. మనకి చిన్న రెమెడీ యూజ్ చేసుకుంటూ మనము ముడతలు తగ్గించుకోవచ్చు. ఇది ఓన్లీ నైట్ టైంలోనే యూజ్ చేయాలి, అస్సలు ఎక్కువ టైం కూడా పట్టదండి. సో ఎలా యూజ్ చేయాలి, ఎలా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి, బయట రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మన స్కిన్ని అందంగా ఎలా చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి, మళ్ళీ మీకు అర్థం కాదు. చాలా బెనిఫిట్ ఉన్న వీడియో అండి, అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు చాలా యూజ్ అవుతుంది. నేను యూజ్ చేస్తున్నాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది, అందుకనే మీకు కూడా చేసి చూపిస్తున్నానండి. సో మనకు కావాల్సింది ఫస్ట్ కోకోనట్ అండి, కోకోనట్ ఆయిల్. మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. ఏ ఆయిల్ మీన్స్ బాదం ఆయిల్ అయితే ఇంకా బాగుంటుందండి. బాదం ఆయిల్ ఉంటే మీరు యూజ్ చేయండి, మీకు ఏ ఆయిల్ పడితే ఆ ఆయిల్ యూజ్ చేయండి. దీంట్లో కావాల్సింది గ్లిజరింగ్ అండి. గ్లిజరింగ్ అయితే మన స్కిన్ చాలా గ్లోయింగ్గా, అందంగా చేస్తుందండి. మనం కొన్ని వేలు పెట్టి క్రీమ్స్ కొన్నా దాంట్లో అయితే గ్లిజరింగ్ కంపల్సరీ యాడ్ అవుతుంది. సోప్స్ కానీ క్రీమ్స్ కానీ ప్రతి దాంట్లో గ్లిజరింగ్ యాడ్ అవుతుంది. ఎందుకంటే స్కిన్ చాలా అందంగా, హెల్దీగా, గ్లాసీ లుక్ ఉంచడానికి గ్లిజరింగ్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో నేను గ్లిజరింగ్ యాడ్ చేస్తున్నాను. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి, అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు ఇది పెట్టుకోకుండా అస్సలు ఉండకండి.
స్కిన్ చాలా అందంగా చాలా గ్లోయింగ్గా, ముడతలు అయితే చాలా ఈజీగా తగ్గిపోతాయండి. మీకు తప్పకుండా చేసి చూడండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. డైలీ నైట్లో మనం యూజ్ చేయాలి. ఇది ఆర్గానిక్ హనీ అండి, మీకు బయట ఎక్కడైనా దొరుకుతుంది. ఆ హనీ యూజ్ చేయండి, కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇది మనం ఒక్కసారి ఒక్కసారి ఈ ప్యాక్ లాగా ఇది చేసి పెట్టుకుంటే మనకి ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్ అండి. విటమిన్ ఈ క్యాప్సూల్ అయితే తెలిసిందే కదండి, పిగ్మెంటేషను, నల్ల మచ్చలు అన్నీ పోతాయి. స్కిన్ పైన ఎలాంటి డార్క్ స్పాట్స్ ఉన్నా, క్రాక్స్ ఉన్నా కూడా ఇవి తగ్గిపోతాయి అన్నమాట మనకి. సో ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్ తీసుకోవాలి. ఇదిగో, సో మనము దీంట్లో ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్ యాడ్ చేసుకుంటున్నాను నేను. సో దీంట్లో మనకి ఎలాంటి కెమికల్స్ లేవు. సో ఇది మొత్తం నీట్గా కలుపుకోవాలి. అన్నీ వేసుకున్నాం కదా మనం దీంట్లో, అన్నీ మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అలోవెరా జెల్ అండి, అలోవెరా జెల్ మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చు. మనకి బయట కూడా దొరుకుతుంది కదా, మీరు ఈజీగా తీసుకోవచ్చు. కొంచెం aloe vera gel aloe vera gel add చేయడం వల్ల మన స్కిన్ మీద ఉన్న ఓపెన్ పోర్స్ కూడా కంట్రోల్ అవుతాయండి. స్కిన్ చాలా స్మూత్గా అవుతుంది. సో మనం దీంట్లో చాలా మంచి ఇంగ్రీడియంట్స్ కలిపామండి. అస్సలు డిసప్పాయింట్ అవ్వరు, అస్సలు మీరు స్కిప్ చేయకండి. ఎంత మంచి క్రీమ్ అని చెప్పొచ్చు తెలుసా మీరు. ఇది నైట్లో, ఓన్లీ నైట్లో మనం ఇది అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ మసాజ్ చేసుకోవాలండి. టెన్ మినిట్స్ మసాజ్ చేసుకోవడం వల్ల మీకు మీరే చూస్తారు ఎంత అందంగా, ఎంత గ్లాసీగా, అసలు ఫేస్ పైన రింకల్స్ ఉన్నాయా, ఇదేంటి అప్పుడే వెళ్ళిపోయాయి అనే ఫీలింగ్ వస్తుందండి మీకు. సో ఇప్పుడు ఇది నేను చేసిన క్రీమ్ ఇది వన్ వీక్ వరకు వస్తుందండి. నేను వన్ వీక్ ఒక్కసారి చేసుకుంటాను. సో ఇవి ఇది వన్ వీక్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసైనా పెట్టుకోవచ్చు. బయట ఉంచుకున్న ప్రాబ్లం ఏమి ఉండదండి. మీరు పడుకునేటప్పుడు బెడ్ పక్కన అయితే ఉంచుకోండి, మీకు గుర్తుండదు కదా. ఒక గ్లాస్ కంటైనర్లో ఇలాంటి గ్లాస్ది డబ్బా ఉంటుంది కదా, ఇలాంటిది గ్లాస్ డబ్బాలోనే మీరు ఇది స్టోర్ చేసి పెట్టుకోండి, ఓపెన్ అయితే ఉంచకండి. సో డైలీ నైట్లో ఫేస్ వాష్ చేసుకోండి. మంచిగా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇది అప్లై చేసుకోవాలి ఫేస్ పైన నీట్గా మొత్తం డాట్ డాట్ అప్లై చేసుకొని నేను మీకు చేసి చూపిస్తానండి. సో ఇది ఫేస్ పైన ఎలా అప్లై చేసుకోవాలో, సో ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని మంచిగా మంచిగా మసాజ్ లాగా చేసుకోండి. ఫేస్ అంతా, నెక్, ఫేసు చాలా నీట్గా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, అసలు పెట్టుకుంటే ఎంత స్మూత్గా ఎంత షైనీగా కనిపిస్తుందో. సో ఇది ఇది మన ఫేస్ పైన అప్లై చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫేస్కి ఇలా మనకి ముడతలు వస్తాయి కదండి, ఇలా అప్ డైరెక్షన్లో ఇట్లా మంచిగా మసాజ్ చేసుకోండి. ఇలా నేను ఫేస్ పైన పెట్టుకొని చూపించట్లేదండి, హ్యాండ్ పైన చూపిస్తున్నాను. మీరు ఫేస్ పైన పెట్టుకోండి. నేను డైలీ నైట్ ఫేస్కి అప్లై చేసుకుంటాను. ఇలా మీరు ఈ ఇది ఒక వన్ వీక్కి వస్తుందండి మీకు. ఒక్క వన్ వీక్ మీరే చేసి చూడండి, మీకు రిజల్ట్ ఎలా వస్తాయో తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది అనేది. మీకు నచ్చితే మీరే ఇంకా ఎక్కువ చేసి స్టోర్ చేసి పెట్టుకొని చాలా అసలు రెగ్యులర్గా యూజ్ చేస్తారు. సో ఇది మనం ఇలా చేసి స్టోర్ చేసి పెట్టుకోవాలి. తప్పకుండా నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. సెండ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching. ఇది తప్పకుండా మీకు హెల్ప్ అవుతుందండి, యూస్ చేసి చూడండి. రింకల్స్ ఉన్న వాళ్ళు, ఎలాంటి వాళ్ళు, ప్రీమేచర్ స్కిన్ వాళ్ళు అందరికీ యూజ్ అవుతుందండి. ఎవరైనా యూజ్ చేయొచ్చు. రింకల్స్ ఉన్న వాళ్ళే యూజ్ చేయాలని ఏం లేదండి. ఇప్పుడిప్పుడు రింకల్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు, ఎందుకంటే రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇది మీరు తప్పకుండా యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you, thank you for watching.